సుబ్బారావు, కూటమి ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటి శాంక్షన్, మొట్టమొదటి పూర్తి చేసిన road.
Okay sir, thank you.
అదేవిధంగా ఏటిగట్టు నుంచి ఊర్లోకి వచ్చే రోడ్డు, మెయిన్ రోడ్డు, అది వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఒక 30 లక్షల రూపాయలతోటి ఎన్ఆర్ఈజీఎస్ దగ్గర ప్రపోజల్ పెట్టడం జరిగింది. కలెక్టర్ దగ్గర పెండింగ్ ఉంది, 2-3 రోజుల్లో క్లియర్ అవుతాయి. అందులో 30 లక్షలు మీ గ్రామం అంటే 2 కోట్ల 52 లక్షలు మీ మండలానికి కేటాయిస్తే అందులో 30 లక్షలు మీ గ్రామానికి ఆ రోడ్డుకి ఇవ్వడం జరిగింది. మన ఊళ్ళోకి వచ్చే మెయిన్ రోడ్డు కూడా అది మంజూరు వచ్చిన వెంటనే తొందరలోనే పనులు మొదలు పెట్టించి ఊళ్ళోకి వచ్చే మెయిన్ రోడ్డు కూడా వెడల్పు చేయడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా సంతోషంగా నేను మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంచుమించుగా అదొక 30 లక్షలు, ఇది ఒక 10 లక్షలు, ఎన్ఆర్ఈజీఎస్ 10 లక్షలు, ఇంచుమించు 50 లక్షల రూపాయల రోడ్లు మీ గ్రామంలో 1-2 నెలల్లో పూర్తవుతాయి అనేది నేను తెలియజేస్తా ఉన్నాను.